Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
సత్యసాయి జిల్లా పేదలకి రేషన్ బియ్యం సక్రమంగా విమర్శలకి తావు లేకుండా అందించాలని రేషన్ డీలర్లకి తెలిపారు. పెనుగొండ పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద రెండు నూతన రేషన్ డీలర్ షాపులని మంత్రి సవితమ్మ, జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ గారిచే కలిసి ప్రారంభించారు. మంత్రి సవితమ్మ మాట్లాడుతూ గత ప్రభుత్వం ఎండియు వ్యవస్థని తీసుకువచ్చి ప్రభుత్వానికి ఎంతో నష్టం కలిగించారని, ఎండియు వాహనాలు ఇంటికి పోకుండా వీధిలో ఒకచోట ఇవ్వడం జరిగిందని, వాహనం ఎప్పుడొస్తుందో తెలియక కార్డుదారులు ఇబ్బంది పడేవారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు తమకు వీలైన సమయంలో ఏ స్టోర్ వద్ద అయినా ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటలకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు సరుకులు సులువుగా సరైన తూకంతో తీసుకోవచ్చన్నారు. అదేవిధంగా అరవై ఐదు సంవత్సరాల పైబడిన వృద్ధులకి, వికలాంగులకి ఎటువంటి ఆటంకం కలగకుండా వారింటి వద్దకే డీలర్ల ద్వారా సరుకులు పంపిణీ చేస్తామన్నారు. గత ప్రభుత్వం ఒక్కో ఎండియు ఆపరేటర్కి ఇరవై ఒక్క వేల జీతాలు చెల్లించే వారని, దీనివల్ల ప్రభుత్వంపై ఏడాదికి రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ముప్పై మూడు కోట్ల భారం పడిందని, ప్రజాధనం వృధా అయిందని మంత్రి సవితమ్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ ఆనందరావు గారు, ఎంఆర్ఓ శ్రీధర్, ఇతర అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బాగా డిలే. ఆసిఫ్ భాయ్ లోగోలు పెట్టాలన్నా.
మీరేం స్టోర్కి వెళ్ళే పని లేదు, ఇంటి దగ్గరకే డీలర్లు తెచ్చిస్తారు మీలాంటి వాళ్ళకి. ముఖ్యమంత్రి గారు స్వయానా వెళ్ళి మీరు డీలర్లు ఇచ్చిరండి అని చెప్పారు. ఓకే, ఇప్పుడు కూడా మీరే స్టోర్ దగ్గరికి వెళ్ళాలి, వెయిట్ చేసే పని లేదు, మీకు ఇంటి దగ్గరికే తెచ్చిస్తారు. ఇప్పుడు ఇప్పుడు ఏం సమస్య లేదు. ఏ
సార్ ఆ మొహం మీద మిషన్ పెడుతున్నా.
నీకు ఇంక ప్రతి నెల నువ్వేం అక్కడికి వెళ్ళే పని లేదు. ఏ పెద్దమ్మా, ఇక్కడికే స్టోర్ డీలర్ తీసుకొచ్చి ఇస్తారు. పెన్షన్ తీసుకున్నావా? ఎంత తీసుకున్నావు? అమ్మా ఆరు వేలు వస్తుంది. అంత హ్యాపీనా? ఎవరు పంపించారు పెన్షన్ మీకు? చంద్రబాబు నాయుడు సారు ఆరు వేలు పెన్షన్ పంపించారు. మీలాంటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని ఇంటి దగ్గరకే బియ్యం ఇచ్చి రమ్మన్నారు. బియ్యము, చక్కెర అన్ని. మీరు ఎక్కడికి వెళ్ళే పని లేదు, ఇక్కడే ఉండొచ్చు.
ఎవరు మీ అమ్మగారు? కొడుకు అన్నారు కదా, మీరా?
లక్ష్మీదేవి లక్ష్మీదేవి.
ఇద్దరున్నారా బాబు? ఇది
ఒకటి అయింది సార్, అవన్నీ తీసేసాం.
ఒకటి తీసేసారా? మీకు సపరేట్ కార్డు ఉందమ్మా? మీరు సపరేట్ చేస్తున్నారా? ఎంత ఇస్తున్నారు కేజీ? ఎన్ని ఎన్ని కేజీలు ఇస్తారు?
ఐదు ఐదు.
ఐదు కేజీలు సరిపోతుందా నీకు? ఇప్పుడు మీకు తీసుకోండి అన్న. ఇది రైస్ ఎలా చేస్తుందా?
Five kgs.
నన్ను కొంచెం వెనక్కి రన్నా.
కవర్ రాలేదు.
Cover
మీద
లేదు sir, cover sir. Sugar sir, half K G, five kgs.
Rice ఎలా చేస్తుందా?
Five kgs.
ఎలా?
ఇన్ని రోజులు
కొడుకు వచ్చి
ఎవరు మీరు తీసుకున్నారు కదా? ఇటు వచ్చేయండి. దగ్గర పెట్టండి, చూడండి అమ్మా, పెట్టండి.
ఊరికే అట్లా చేయి పట్టుకోతారు.
ఓకే,
అవా అవా ఇచ్చుడు.
అవునులే, ఓకే. మళ్ళీ ఐవీఆర్ఎస్ ఫోన్ వస్తుంది కదా, ఎవరికి వస్తుంది ఫోన్?
మా కొడుకు నంబర్
మీ నెంబర్కి వస్తుందా? మీ నెంబర్కి వచ్చింది ఎప్పుడైనా?
ఈకేవైసీ వచ్చి ఈకేవైసీ కాదు, ఎవరన్నా వస్తే చేస్తే మాకే వస్తుంది.
ఈకేవైసీ కాదు, మీరు ఏమో వచ్చింది, ఫోన్ వచ్చిందా?
ఇంకా రాలేదు సార్, ఇంకా రాలేదు.
నాకు తినే కొద్ది వచ్చా, తినే కొద్దా
నేను కొడుకు చూసుకోడా?
చూసుకుంటారు వాళ్ళు, పెడతారు
మందు మందులకు వాడతావా, దేనికి వాడతావు అంటున్నా?
వాళ్ళు, పెడతారు.
మందులకి. పెన్షన్ ఎక్కడ ఇస్తారు? పెన్షన్ ఏ ఏ దాంట్లో ఇక్కడ ఇక్కడ ఇస్తారమ్మా?
ఇక్కడే ఇస్తారు.
పెన్షన్ ఇక్కడికి వస్తున్నారా లేకపోతే బయటకు పోతున్నావా?
ఇటుకే ఇస్తారు.
పెన్షన్ ఇక్కడ వస్తున్నారా? పెన్షన్ ఇచ్చేవాళ్ళు ఎవరు?
షలీమా అని
కలెక్టర్ కదా.
మహిళా పోలీస్.
పర్లేదు పర్లేదు, కూర్చోమ్మా కూర్చో.
లేస్తారా? నేను లేస్తాలే, నేను పట్టుకోను.
పింక్ కార్డ్ ఇది
ఓకే ఓకే ఇచ్చినాము ఇచ్చినాము.
పేరేంటమ్మా నీది? బియ్యం ఎప్పుడు ఇన్ని రోజులు ఎలా వచ్చేది నీకు బియ్యము?
అప్పుడే
బియ్యం బియ్యం ఎట్లా తెచ్చుకునేవాళ్ళమ్మా?
బియ్యం బియ్యం
ఏ
బియ్యము ఎట్లా తెచ్చుకుంటా అంటే
రైస్ అమ్మా, ఇది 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 అదేనా ఇప్పుడు ఇచ్చారా?
ఇప్పుడు పెట్టాను.
ఇప్పుడు ఇచ్చారు.
ఇప్పుడు ఇచ్చినారు
కాదమ్మా, ఇన్ని రోజులు ఎలా తెచ్చుకున్నావు? మీకు ఎలా వచ్చేది? వదిలే వదిలే, ఎలా వచ్చేది నీకు?
కొడుకు కొడుకు తెచ్చేది, నేను కాదు.
అది సార్ నేనే
ఎవరు కొడుకు? ఎవరు? రామ్మా ముందుకు.
అడుగు.
సరే
సర్లే, పెన్షన్ వస్తుందా నీకు?
సరే
పెన్షన్ వస్తుందా?
వస్తా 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 వస్తా
ఏందో
పెన్షన్ పెన్షన్
వస్తా వస్తా వస్తా
ఆయన కాదు, నీకు పెన్షన్ ఇచ్చారా లేదా?
నిన్న ఇచ్చినారు.
వచ్చిందా?
సార్ అనాలమ్మా, ఇచ్చినారు సార్ అనాలమ్మా.
పర్లేదులే, వచ్చింది. పెన్షన్ ఇచ్చారా నిన్న? ఎక్కడ ఇచ్చారు? నీకు తంబు ఎప్పుడు ఎక్కడ వేయించుకున్నారు తంబు?
ఇట్లా వేయించుకుంటారు.
ఎక్కడ తంబు?
డబల్ బీపీ వస్తే
ఇప్పుడు వేసావు కదా, ఇప్పుడు పెన్షన్ చౌక దుకాణం నుంచి సరుకులు ఎలా ఇచ్చారు ఇవన్నీ వచ్చిందా?
ఏమో సార్, ఇప్పుడు పనికి పోతుంటారో ఫోన్ వచ్చిందా?
అట్లా కాదు పెద్దయినా ఫోన్ వస్తే పని పోతే
వస్తా వస్తా
ఫోన్ ఫోన్ వచ్చిందా?
బియ్యం సరిగ్గా ఇచ్చినారా లేదని మీకు గవర్నమెంట్ నుంచి ఫోన్ వచ్చిందా?
ఇస్తా ఇస్తా వస్తా వస్తా సార్ వచ్చింది వచ్చింది సార్.
ఎప్పుడైనా వచ్చిందా? దాన్ని సరిగ్గా విన్నావా ఏం ఏం చెప్పారని?
నిన్న అదే బియ్యం ఇస్తాను అంటే ఇస్తాను సార్ అని చెప్పినాను.
నాలుగు అడుగుతారు, ఏమేమి అడిగారు చెప్పు.
ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని తెలియజేస్తున్నాం. ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు కూడు గూడు గుడ్డ అనే నినాదంతో ఫస్ట్ తొలి, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కాదు భారతదేశంలోనే రెండు రూపాయల కిలో బియ్యాన్ని మొదలుపెట్టిందే తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు. మరి పేద ప్రజలు సంపూర్ణంగా భోజనం అందాలనే బడుగు బడిగిన వర్గాల కోసం రెండు రూపాయల కిలో బియ్యాన్ని మొదలుపెట్టిన అన్న నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో మరి ఎప్పుడుగా అప్పుడు నుంచి మరి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా స్టోర్ డీలర్ల దగ్గరే గ్రామాల్లో కావచ్చు ఎక్కడన్నా కావచ్చు రైస్ తీసుకునేవారు. నమ్మకంగా స్టోర్ డీలర్ దగ్గరకు పోతే ఖచ్చితంగా వాళ్ళు ఉంటారు మూడు రోజులు నాలుగు రోజులు ఐదు రోజులు అని చెప్పి తీసుకునేవారు. మరి గత ప్రభుత్వం పంతొమ్మిది ఇరవై నాలుగు రావడంతో ఎండియూలు వెహికల్స్ పెట్టి మేము డోర్ డెలివరీ చేస్తాం అని చెప్పి పనులు పోయి ఉండే వాళ్ళు కూడా దానికోసం కాసుకోవడం, సరిగా సదుపాయాలు లేకపోవడం, దానివల్ల ఉపయోగం లేకపోవడం, సుమారుగా మనకు అంటే ప్రజల సొమ్ము రెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు వృధా అయిపోయిందనే విషయం కూడా మీకు తెలియజేస్తాం. చాలా మంది అది కూడా మూడు స్టోర్లకే నాలుగు స్టోర్లకి ఒక ఎండియూ పెట్టారు. దానివల్ల ప్రజలకేం ఉపయోగం లేదు, కానీ ప్రజల సొమ్ము మాత్రం నష్టపోయాం, ప్రజల సొమ్ము దోచుకొని పోయారన్న విషయాన్ని కూడా మన ముఖ్యమంత్రి గారు, మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, మరి అదేవిధంగా మన యువగళం అధినేత గారు ఒక నిర్ణయం తీసుకొని ఎండియూలు రద్దు చేస్తూ మన స్టోర్లలోనే నాణ్యతమైన, ఎలాగైతే నాణ్యతమైన బియ్యం ఈరోజు ప్రజలు బడుగు బడిగిన వర్గాల కోసం ప్రొక్యూర్మెంట్ చేసి, ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్లు ప్రొక్యూర్మెంట్ చేసి సూపర్ రైస్, మంచి రైస్ మనం ప్రజలకు అందజేస్తున్నాం. అది కూడా ఇక్కడే స్టోర్ డీలర్లు ఎక్కడైతే మనం షాపులు పెట్టామో అక్కడే అందజేస్తాం. ఎవరైతే వికలాంగులు, వృద్ధులు ఉంటారో, అంటే సింగిల్ కార్డ్ హోల్డర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇంటి దగ్గరికే వెళ్ళి మనం ఇచ్చే విధంగా కూడా ఏర్పాటు చేశామనే విధంగా తెలియజేస్తూ, మరి స్టోర్ డీలర్లు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు ప్రజల దగ్గరికి, ఎప్పటికప్పుడు I IVRS calls కావచ్చు, మరి ప్రజలకు అన్ని విధాలుగా అందాలన్నదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం అనే విషయం కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు మన పెనుగొండ నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో నేను కలెక్టర్ గారు కూడా ఓపెన్ చేశామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను.
ఈరోజు మీ అందరికీ తెలిసినట్టు మనం ఇప్పుడు రేషన్ అనేది ఎఫ్పి షాప్ నుంచి మనం డిస్బర్స్మెంట్ చేయడానికి స్టార్ట్ చేసుకున్నాము. ఇందులో భాగంగా అరవై ఐదేళ్ల పైబడి ఎవరైనా వృద్ధులు ఉంటే వాళ్ళందరికీ కూడా ఇంటింటికి ఇవ్వడం జరుగుతుంది. ఇంతేకాకుండా ఈరోజు మనం ఇస్తున్నది సాటెక్స్ రైస్ ఏముందో వైట్ రైస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రతి ఒక్క కేజీ రైస్కి ప్రభుత్వానికి నలభై నాలుగు రూపాయల తొంభై పైసల వరకు ఖర్చు అవుతుంది. అంటే ఒక రైస్ అనేది మనకి ఏంటి, వరి పండించి ప్రొక్యూర్మెంట్ చేసి దాని తర్వాత ప్రాసెసింగ్ చేసి మనం ఒక డెలివరీ పాయింట్ ఎఫ్పి షాప్ వరకు ఏం తీసుకొస్తామో ఇది కూడా ఒక కేజీకి నలభై నాలుగు రూపాయల తొంభై పైసలు అవుతుంది. సత్యసాయి జిల్లా వచ్చేపాటికి మొత్తం అండి పదహారు లక్షల ఎనభై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఒక్క యూనిట్లు ఉన్నాయి. దీనికి నెలకి మనకి ఖర్చు అయ్యేది ముప్పై ఎనిమిది కోట్ల వరకు మనకి ప్యాడీ అంటే రైస్ డిస్ట్రిబ్యూషన్ మనం ఏం చేస్తున్నామో ఇప్పుడు రేషన్ డిస్ట్రిబ్యూషన్ ఏం చేస్తున్నామో దీని ఒక్కదానికి ఖర్చు అవుతుంది. ఇంతేకాకుండా ప్రతి ఒక్కరికి కూడా మనం పదిహేడు రూపాయల యాభై పైసల కొద్ది హాఫ్ కేజీ షుగర్ అనేది కూడా ఇస్తున్నాము. ఇందులో మనం చూడాల్సింది ఏంటంటే ఆల్రెడీ మనకి పెన్షన్ అనేది మీ అందరికీ తెలిసినట్టు పెన్షన్ ప్రతి నెల ఒకటో తారీఖు ఇస్తున్నాము. అందులోనే మళ్ళీ రేషన్ కూడా ఇప్పుడు ఒకటో తారీఖు నుంచి చౌక దుకాణాల నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఇంతేకాకుండా డిస్ట్రిబ్యూషన్ చేసిన తర్వాత ఇప్పుడు ఎఫ్పి షాప్ డీలర్స్ చాలా మంది ఉంటారు, మీరు కూడా చాలా ఉంటుంది. ఇది అయిన తర్వాత ఐవీఆర్ఎస్ కాల్ కూడా జరుపుకోవడం జరుగుతుంది. అంటే ప్రభుత్వం నుంచి ఐవీఆర్ఎస్ కాల్ చేసినప్పుడు కొన్ని ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఏ ఫోన్ నెంబర్ ఏది లింక్ అయిందో దాన్ని కూడా ఐవీఆర్ఎస్ కూడా చేసుకోవడం జరుగుతుంది ప్రభుత్వం నుంచి. ఇందులో మనం చూస్తే ఒకటి, మీరు ఈ నెల రేషన్ సరుకులు తీసుకున్నారా అంటే ప్రతి ఒక్కరు కూడా, అంటే మనం బయోమెట్రిక్ వేసిన తర్వాత ఈ పాస్ చేసిన తర్వాత రేషన్ సరుకులు ఎవరు తీసుకున్నారో వీళ్ళందరూ కూడా ఐవీఆర్ఎస్లో మళ్ళీ ఫోన్ చేసి రేషన్ సరుకు తీసుకున్నారా లేరా అని కూడా అడగడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు అందిన రేషన్ సరుకులు నాణ్యతమైన నాణ్యమ నాణ్యతంగా ఉందా, సో నాణ్యమైన రేషన్ మనకి ఎఫ్పి షాప్ డీలర్స్ అందరూ కూడా అంటే మనం ఇచ్చేటప్పుడు కూడా నాణ్యమైన ఉన్న బియ్యమే ఇవ్వాల్సి ఉంటుంది, అది కూడా వెరిఫై చేసుకోవాలి ఇచ్చేటప్పుడు. మూడోది, డీలర్ మీకు రేషన్ సరుకులు సరైన తూకంతో సరఫరా చేశారా అంటే తూకం కూడా కరెక్ట్గా వెరిఫై చేసి వాళ్ళ ముందరే వెరిఫై చేసి ఇవ్వాల్సి ఉంటుంది. ఇది కూడా మనకి ఐవీఆర్ఎస్ కాల్లో ఒకటి మూడో ప్రశ్నగా ఉంటుంది. నాలుగోది వచ్చి రేషన్ షాపు డీలర్ మీతో మర్యాదగా ప్రవర్తిస్తారా, ఇది అనేది మీ అందరికీ తెలుస్తుందండి. మనం ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు ఏమైంది, ఆల్మోస్ట్ మనం రేషన్ అనేది ఇస్తున్నాము. దీన్ని కూడా బిహేవియరల్ ఆస్పెక్ట్ కూడా మనం ఎలా ఇస్తున్నామని కూడా మనం మీకు కూడా తెలిసే ఉంటుంది. పెన్షన్ ఇచ్చేటప్పుడు కూడా మనం ఎలాగా ప్రతి ఒక్క పెన్షన్దారుకి ఎలాగ మనకి సచివాలయం స్టాఫ్ కానీ ఎవరైనా ఇచ్చినప్పుడు ఎలాగ ఇచ్చారు అని కూడా మనకి ఒక అడుగుతున్నారు అడుగుతున్నాము ప్రభుత్వం నుంచి. అలాగే గౌరవప్రదంగా అలాగే మనం రేషన్ కూడా ఎలాగ ఇచ్చారని గౌరవప్రదంగా ఇచ్చారా అని కూడా మనం అడగడం జరుగుతుంది. ఇది ప్రభుత్వం నుంచి కూడా అడగడం జరుగుతుంది, ఐవీఆర్ఎస్ కాల్. అంతేకాకుండా రేషన్ షాప్ డీలరు ధరలు అంటే లైక్ నిర్ణయించిన ధరమే ఇచ్చారా లేకపోతే ఇంకేమైనా దాంట్లో వేరియేషన్ ఉందా, ఇది కూడా అడగడం జరుగుతుంది. అంటే మీకు ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే ఏం చెప్పదలుచుకున్నానంటే, ఒకటి రేషన్ ఇవ్వడమే కాకుండా దాన్ని మనం గౌరవప్రదంగా ఇస్తున్నామా, అది అందరికీ అందుతుందా, అందినప్పుడు ఎలాగ అందుతుంది అంటే ఒక క్వాలిటీ పారామీటర్ కూడా మనం అన్ని కూడా వెరిఫై చేస్తున్నారు ప్రభుత్వం నుంచి. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని మానిటర్ చేసుకు చేస్తూ ఉంటారు. లోకల్లో కూడా మనకి రిపోర్ట్స్ వస్తూ ఉంటాయి, ఇవన్నీ కూడా రిపోర్ట్స్ కూడా మనం చేస్తూ ఉంటాం. సో ఇందులో భాగంగా ఈ రోజు మనం ఈ చౌక దుకాణాలు ఎందుకు మళ్ళీ చెప్తున్నామంటే, ఒక ఈ రోజు స్టార్టింగ్ కాబట్టి ఒక యాభై కార్డుల వరకు మనం తీసుకుంటున్నాము. ప్రతిసారి ప్రతి నెల ఇప్పుడు ఒకటో తారీఖు నుంచి మీకు చౌక దుకాణాల నుంచి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా అరవై ఐదు పై పడి వయసైన వాళ్ళందరికీ కూడా ఒక యూనిట్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇంటింటికి చేర్చే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. ఎవరికి కూడా అంటే వయసైన వాళ్ళకి ఎవరికి ఇబ్బంది కాకుండా చూసుకోవాలనే ఒక ఉద్దేశంతో ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయం తీసుకుందండి.